నమస్తే, SR seven TV news కి స్వాగతం. అంగవైకల్యం ఉన్న పిల్లలకు పాఠశాల విద్యాశాఖ సమగ్ర శిక్ష అభియాన్ నేతృత్వంలో ఉచిత ఉపకరణాల పంపిణీ. అన్నమయ్య జిల్లా రాయచోటి జిల్లా పరిషత్ బాలకోన్నత పాఠశాల ఆవరణంలో గురువారం రోజు పాఠశాల విద్యాశాఖ మరియు సర్వశిక్ష అభియాన్ నేతృత్వంలో ప్రత్యేక అవసరాలు గల పిల్లలకు ఉచిత ఉపకరణాలను రాష్ట్ర మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి చేతుల మీదుగా పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ మరియు అలంకో స్వచ్ఛంద సంస్థ ద్వారా అంగవైకల్యం కలిగిన పిల్లలకు ఉచిత ఉపకరణాలను అందజేయడం జరుగుతుందని, జిల్లా వ్యాప్తంగా ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందని, అందులో భాగంగా ఇరవై ఆరు లక్షల రూపాయల వ్యయంతో వివిధ రకాల ఉపకరణాలు పిల్లలకు అందించే కార్యక్రమం నిర్వహిస్తున్నామని అన్నారు. మారుమూల గ్రామాలలో ఉన్న ప్రజలకు ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల గురించి కొంతమందికి తెలియక జీవనంలో నష్టపోతున్నారని, కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చైతన్యవంతులై ప్రభుత్వం నుంచి వచ్చే సహాయ సహకారాలు అందుకొని వారి యొక్క జీవన విధానాన్ని మెరుగుపరుచుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ చామకూరి శ్రీధర్, జిల్లా విద్యాశాఖ అధికారి శివకుమార్, సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.
స్కూల్ అసిస్టెంట్స్ వీరందరి సహకారంతో మన డిఈఓ గారు, అడిషనల్ ప్రాజెక్టు కోఆర్డినేటర్ గారి ఆ, వారి యొక్క సూచనల మేరకు మెడికల్ అసెస్మెంట్ జరపడం జరిగింది. మెడికల్ అసెస్మెంట్లో రాయచోటి, మదనపల్లి, పీలేరు, రాజంపేటలో జరిపినటువంటి ముప్పై మండలాల మెడికల్ అసెస్మెంట్లో ఆర్థో విభాగంలోను, ఈఎన్టీ విభాగంలోను, సైక్రాటిస్టు, తర్వాత టెక్నీషియన్స్ అయినటువంటి ఈఎన్టీ వారు అందరూ కలిసి అర్హులను మనకు ఇచ్చారు. ఇక్కడ మూడు వేల రెండు వందల ముప్పై ఐదు మంది ఉన్నటువంటి సిడబ్ల్యూఎస్ఎన్ పిల్లల్లో పదిహేడు వందల యాభై నాలుగు మందికి మంచి allowances, escort, transport, home based, girls stipend ఇవన్నీ కూడా దాదాపు నలభై ఎనిమిది లక్షల రూపాయలు చిలుకు వచ్చాయి. అలాగే ఇప్పుడు ఇరవై ఆరు లక్షల ఇరవై నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలకు ఉపకరణాలు కూడా మనకు మన సమగ్ర శిక్ష తరపున శాంక్షన్ అయ్యి వచ్చాయి. ఈ విషయాలన్నీ కూడా మన జిల్లా విద్యాశాఖ అధికారి శ్రీ శివప్రకాష్ రెడ్డి సారు మీకు తెలియజేస్తారు.
మన జిల్లా కలెక్టర్ వారికి, తర్వాత మా పాఠశాల ప్రధానోపాధ్యాయుల వారికి, మరి కర్నూలు ప్ర- ప్రముఖుల వారికి, మా తహసీల్దార్ వారికి, మా ఎంఈఓస్ అందరికీ, మరి ఈ సమా ఈ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమానికి వచ్చిన పేరెంట్స్కు అందరికీ నమస్కారాలు, పిల్లలకు నా ఆశీర్వాదాలు. మరి ఈరోజు distribution program to the special needs special S C W S N పిల్లలకు డిస్ట్రిబ్యూషన్ డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ అరేంజ్ చేయడం జరిగింది. మరి మన దేశంలో ఇరవై ఒక్క రకాల disable C W S N types of C ఉన్నారు. వాళ్ళకు ప్రత్యేక చట్టాలు కూడా ఉన్నాయి. వాళ్ళకు మరి ఆ, ఏ అవ- ఏ అవకాశ అవసరాలు వచ్చినా ఇవ్వాల్సిందే అని చట్టం కూడా ఉంది.
ఈరోజు అన్నమయ్య జిల్లా విద్యాశాఖ మరియు సర్వశిక్ష అభియాన్ వారి నేతృత్వంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఈ కార్యక్రమం విచ్చేసిన మన గౌరవ అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన జిల్లా కలెక్టర్ గారికి, అలాగే మన డిఈఓ గారికి, వేదిక పైన ఉన్న పెద్దలకు, ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన చిన్నారులు అలాగే వాళ్ళ తల్లిదండ్రులందరికీ ఈ ప్రభుత్వం ద్వారా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ ఎందుకు పెట్టుకున్నాం మీ అందరికీ తెలుసు. ప్రభుత్వం ద్వారా అలాగే కొన్ని స్వచ్ఛంద సంస్థల ద్వారా ఏదైతే అలింకో అనే స్వచ్ఛంద సంస్థ అలాగే మన ప్రభుత్వంతో కలిపి ఈరోజు ఎవరైతే చిన్నారులు ఉంటారో వాళ్ళకి ఈ పరికరాలను అందజేయడం జరుగుతూ ఉంది. సుమారుగా ఈరోజు మన అన్న అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా సంవత్సరానికి ఒకసారి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా ఈరోజు ఇరవై ఆరు లక్షల రూపాయలతో వివిధ పనిముట్లు ఏవైతే ఉన్నాయో అవి మనకు పిల్ల పిల్లలకు అందించే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ పెట్టుకున్నాం. ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా ఇలాంటి చిన్నారులకు ఎవరికైతే వీళ్ళుంటారో వీళ్లకు మంచి చేయాలనే దృఢ నిశ్చయంతో ఈరోజు ప్రభుత్వాలు కూడా పనిచేస్తున్నాయి. మీ అందరూ కూడా ఈరోజు ప్రభుత్వాలు ఏవైతే మనకు అందుబాటులోకి తీసుకొచ్చిన ఈ కార్యక్రమాలన్నీ సద్వినియోగం చేసుకోవాలా. చాలామందికి గ్రామాల్లో ఉండే వాళ్లకు ప్రభుత్వాల ద్వారా వస్తున్న ఇలాంటి పథకాలు తెలిసే పరిస్థితిలో కొందరు ఉండరు కాబట్టి తప్పకుండా చైతన్యవంతులు కావాలా ఈరోజు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఆరు వేల రూపాయలు అలాగే పదహైదు వేల రూపాయలు పెన్షన్లు అందజేస్తున్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళు ఒక్కసారి దయచేసి ప్రభుత్వం ద్వారా ఆరు వేలు పదహైదు వేలు పెన్షన్లు తీసుకున్న చిన్నారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులు దయచేసి చేయి ఎత్తవలసిందిగా కోరుకుంటున్నా. ఎంతున్నారు? డెబ్బై పర్సెంట్ ఉన్నారా? మీద కనికరంతో, మన మీద ప్రేమతో ఇలాంటి కార్యక్రమాలు, పెన్షన్లు, స్కీములు కూడా తీసుకొని రావడం జరిగింది. ఇప్పుడు కొత్తగా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ప్రధాన ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో ఈ పెన్షన్లను కూడా ఆరు వేల రూపాయలు ఒకటి, పదహైదు వేల రూపాయలు పెన్షన్లు ఇవ్వడం జరిగిందంటే ఒకసారి మనం గమనించాలా, ప్రభుత్వం మనకు ఎంత చిత్తశుద్ధిగా మన మీద ఉన్న ఆప్యాయత ప్రేమతో ఇలాంటి పథకాలు తీసుకొని వస్తుందో ఒకసారి గ్రహించాలా. అలాగే ఈరోజు ఈ స్టేజ్ నుంచి ఒకటే చెప్తున్నా, ప్రభుత్వాలు ఆరు వేలు పదహైదు వేల రూపాయలు పెన్షన్లు ఇస్తా ఉంటే ఆ పిల్లవాళ్ళను కనురెప్పల్లో పెట్టుకొని చూసుకుంటున్న మీ తల్లిదండ్రులందరికీ పాదాభివందనాలు ఇక్కడి నుంచే చెప్తున్నా. ఎందుకంటే మేము ఇవన్నీ ఇచ్చినా కూడా మీరు మీ బిడ్డలను కనురెప్పల్లో పెట్టుకొని పొద్దున్న నుంచి ఇరవై నాలుగు గంటలు వాళ్ళు కాపాడుకుంటున్నారు. ఈ ప్రభుత్వ సహాయ సహకారాలు కూడా మునుముందుగా ఈ ప్రభుత్వం ద్వారా ఏవైతే ఇలాంటి పథకాలు రావాలో ఇంకా మెండుగా తీసుకొని వస్తాం. తప్పకుండా విద్యా అవకాశాలలో అయితేనేం, అలాగే మీకు ఇదో ఇలాంటి స్వచ్ఛంద సంస్థలు, అలాగే ప్రభుత్వం ద్వారా రావాల్సిన ఈ కార్యక్రమాలు ఏవైనా ఉంటే ఇంకా ముందుకు తీసుకొని పోయి రాబోయే కాలంలో కూడా ఇప్పుడు ఏ విధంగా ఇలాంటి కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా స్వచ్ఛంద సంస్థల ద్వారా అందిస్తున్నామో అవి కూడా ఇంకా బేషుగ్గా అందేదానికి చర్యలు తీసుకుంటామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అలాగే ఈరోజు మన అన్నమయ్య జిల్లా గురించి చెప్పాలనుకుంటే మన ప్రాంతం నుంచి చదివిన చిన్నారికి ఆరు వందలకు ఐదు వందల తొంభై ఏడు మార్కులు వచ్చినాయంటే మన ప్రాంతంలో చదువుకునే పిల్లలకు ఎంత తెలివితేటలు ఉన్నాయి. కరువు సీమ అని చెప్పుకునే వాళ్ళం, ఆ కరువు సీమ రాయలసీమలో, మన రాయలసీమ ప్రాంతంలోనే మన అన్నమయ్య జిల్లా చాలా వెనుకబడిన జిల్లా అని అందరూ చెప్పుకుంటారు. నీళ్లు లేవు, ఇవన్నీ సమస్యలు ఉన్నాయని చెప్పుకుంటారు. అలాంటి ప్రాంతాల్లో కూడా మన పిల్లలు ఈరోజు ప్రైవేట్ స్కూళ్ళల్లో అయితేనే గవర్నమెంట్ పాఠశాలల్లో కూడా అత్యున్నత ప్రమాణాలతో ఉన్న స్కూళ్ళలో చదువుతూ ఈరోజు వాళ్ళ తల్లిదండ్రులకు కూడా మంచి పేరు తీసుకొచ్చే విధంగా ఈరోజు ఉన్నారు. అలాంటి వాళ్ళకి కూడా ఈ స్టేజ్ పై నుంచి మరొకసారి ఆ తల్లిదండ్రులకు ఎవరైతే మంచి మార్కులు సాధించిన టెన్త్ క్లాస్లో ఎవరైతే ఉంటారో ఆ విద్యార్థి విద్యార్థులు కూడా శుభాశీస్సులు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సరే.
అలాగే ముఖ్యంగా గతం ముందు చెప్పినట్టు రాబోయే కాలంలో కూడా నియోజకవర్గ స్థాయిలో ఇలాంటి క్యాంపులు ఏర్పాటు చేస్తాం. ఎవరైతే దీనికి సంబంధించిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి పనిముట్లు అవసరం ఉంటాయో, ఇది హియరింగ్ డిజార్డర్ ఉండే వాళ్ళకు, లేకపోతే ఫిజికల్లీ ఛాలెంజ్డ్ ఎవరికైతే ట్రై సైకిళ్ళు, ట్రై స్కూటర్లు ఇలాంటి ఇచ్చేదానికి కూడా ఈ ప్రభుత్వము అలాగే స్వచ్ఛంద సంస్థలను కూడా మన జిల్లాకు తీసుకొచ్చేదానికి ముందు ముందు పనిచేస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.